పనికి మాలిన వస్తువులు ఇతరులకు ఇవ్వడం అంటే అదే లోపం అంటే నీకు పనికిరాదు కనుక పావలా బెళ్ళ వేస్తావా హుండీలో వేస్తావా ఇంకా చిరిగిపోయి నోట్ ఎందుకు పనికిరాకుండా ఉంటుంది నెంబర్ కూడా చిరిగిపోయే నోట్లు ఉంటాయి సరే ఆ నోట్లన్నీ పట్టుకొచ్చి హుండీ లేదా పాపం బ్రాహ్మడి లోకుగా దొరికితే వాడికి పెట్టేయడం అనమాట అందుకే హిందీలో మరీ గాయ్ బామన్ కే హాత్ చచ్చిపోయిన ఆవుని బ్రాహ్మడికి దానం చేయడం సామెత పుట్టింది అత్యంత ప్రాచీన కాలంలో ఒక ఊళ్ళో ఓ సర్పంచ్ గారు ఉండేవారు అంటే గ్రామాలకి ప్రెసిడెంట్ ఉంటారు కదా సర్పంచ్లు ఏకగ్రీవంగా ఎన్నికైపోయండి ఆయన పోటీలు లేవు అని చేత ఆయన ఎప్పుడు ఆయనే సర్పంచ్ ఆయన ఒట్టి పిసినుగొట్టు చూస్తూ చూస్తూ ఎవడికి ఒక్క పైసా దానం చేయడు ఆయన హరి భార్య కూడా అయితే గెదగిలాడిపోయి ఎందుకే మజ్జిగ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి మంచినీళ్ళు తాగు గంజి తాగు అనే వాట అంత పేనాశ ఆయన కొంతమంది అదృష్టం అలా పుడతారు పాపం ఈ ఇంట్లో చాలా ఆవులు ఉన్నాయి ఈ ఆవుల పాలు పితికి అమ్ముకునేవట్ట దూడకు కూడా పోయాడు ఆయన దూడకి పోయాడు దూడ వేసిన పేడ కూడా అమ్మేసుకుంటాడు ఆయన అంత గొప్ప లోభి అటువంటి ఆ సర్పంచ్ గారి దొడ్లో ఉన్న ఒక ఆవుల్లో దాదాపు ఆ రోజుల్లో ఇప్పుడంటే చాలా ఎక్కువ ఖరీదు కానీ వెయ్యి రూపాయలు ఖరీదు చేసే ఒక ఆవు చావడానికి సిద్ధమే నేల మీద పడిపోయింది అని గురక పెట్టుకుంటూ నానా యాతన పడిపోయి కొట్టుకు చచ్చిపోతోంది ఇప్పుడు ఈ సర్పంచ్ గారికి భయం కలిగింది అయ్యో ఈ ఆవుని ఎలాగో బతికించబోలేను ఏ మందు వేసినా బతికేటట్లేదు డాక్టర్ గారి దగ్గరికి వెడితే వైద్యుడు ఎక్కువ డబ్బులు వసూలు చేస్తాడు వెయ్యి రూపాయలు లాగేస్తాడు వెయ్యి రూపాయల ఆవు కోసం వెయ్యి రూపాయల మందు ఖర్చు పెట్టాలి మందు వేసినంత మాత్రం చేతనే ఆవు బతుకుతుందనే నమ్మకం లేదు అది ఎలాగో వస్తుంది కాబట్టి డబ్బులు దండగా చేయకూడదు ఇప్పుడు నాకు పెద్ద సమస్య వచ్చింది ఆవు చావు నుంచి తప్పించుకోలేదు కానీ చచ్చిన ఆవుని శ్మశానానికి పంపడానికి అడిగి పది రూపాయలు ఇవ్వాలి ఈ పది రూపాయల ఖర్చు ఎలా తప్పుతుంది అనిపించింది ఆయనకి అనుకునే విచారంగా తన ఇంటి అరుగు దగ్గరకు వచ్చాడు ఆ రోజులో పెద్ద పెద్ద అరుగులు ఉండేవి కదా ఇళ్లకు ముందు పెద్ద అరుగులను ఉండేవిలండి అపార్ట్మెంట్లు దరిద్రపు కంపార్ట్మెంట్లు కదమాట ఇప్పుడు అపార్ట్మెంట్లు అంటే ఇక్కడే వంట ఆ పక్కనే పెంట ఇక్కడ వంట చేసుకుని భోజనం చేసిన వెంటనే పెంటలకు పెరిగడతాడు అనమాట అసలు ఈ రెండు పక్కన ఉండడం వల్ల వీడికి ఎప్పుడు పెంటగదే బాత్రూమ్ అని దానికి పైగా పేరు ఒకటి అనమాట ఎంత దారుణం ఇక్కడ పోపులు పటపట్లో అక్కడ పెంటగదిలో ఉన్నటువంటి పిటపట్లో తిరిగి అనమాట అంత దరిద్రంగా దారి అయిపోయింది రావరావా ఇలా అరప్పి కొన్ని తెలియట్లేదు కాలం అలా అయిపోయింది కానీ పూరం చక్కగా మాకు పెద్ద లంకంత కొంపు ఉండేది ఆ కాకినాడ దగ్గర ఆ ఇంటికి చుట్టూ త అరుగు అనమాట ఆ అరుగు మీద కూర్చుని ఉంటే ఊర్లో ఎవరు పెడుతున్నా కనపడేవారు అనమాట ఎంత బాగుండేదండి మా పెద్ద మామయ్య గారు ఉండేవాడు ఆ అరుగు మీద కూర్చుని ఎవరై రారా అని కసేపాడు పిలిచి అడిగిని గారెలు పెట్టి పంపేవాడు ఆయన పోయింది ఆ కాలం అంతా అందుకని చిన్నప్పుడు అరుగులన్నిటిలోన ఏ అరుగు మేలు పండితులు కూర్చుండు మా అరుగు మేలు అని పాటలు కూడా పాడేవారు అటువంటి అరుగు మీదకి వచ్చారు పాపం సర్పంచ్ గారు ఎందుకు వచ్చారు ఈ సర్పంచ్ గారు పది రూపాయలు పంచి పడకుండా ఉండడం కోసమని చిరిగిపోయిన పంచి అగ్గట్టుకుని వచ్చాడు అక్కడికి సరిగ్గా ఆయన ఆ అరుగు దగ్గరికి రాగానే ఆ ఊరి పురోహితులు వారు కనపడ్డారు ఐసర మధ్య అనుకున్నాడు ఆయన ఏముండో ఈ పురోహితులు వారు ఇలా రెండు అన్నాడు వెంటనే ఆయన ఢాబ్ అనే శబ్దంతో కింద పడిపోయట ఎందుకంటే ఈ సర్పంచ్ గారు ఏనాడు పురోహితులని ఇంటికి రానివ్వడం ఒక్క రూపాయి ఎవడికి ఇవ్వడం అంత పేనాశాడు అటువంటిది పురోహితులు వారు పంతులు గారు ఇలా రెండనగానే అనగానే ఇది కళ నిజమా ఆయన ఫిట్టొచ్చి కదా పడిపోయాడు ఆయన ఆ తర్వాత ఆయన మొహమీదని నీళ్ళు తెల్లారు సర్పంచ్ గారు చల్లగానే ఇప్పుడు పురోహితుల వారు లేచి కూర్చుని అయ్యా ప్రెసిడెంట్ గారు నిజంగానే తమరు పిలిచారా అండి తమరి ఇంటి నుంచి ఇలాంటి పిలుపు ఎప్పుడు అనుకోలేదండి నేను ఈ ఆనందం తట్టుకోలేకపోతానంటే ఈ ఆనందం తట్టుకోవడం పక్కనట్టయ్యా బాబు నేను నీకు గోదానం చేద్దామనుకుంటున్నాను అన్నట్ట మళ్ళీ పడిపోయాడు దాం అని మళ్ళీ నీళ్లు మీద జల్లారు మొహం మీద జల్లాక ఏమిటి ఏమి ఆటోమేటిక్గా పడిపోతావు పంతులు అని అనగా మరి ఏం పడిపోక ఏం చేయనండి మీ ఇంటి దగ్గర నుంచి పిలిపే రాదు వస్తే మాత్రం దానం అనే మాట అసలు రాదు మీ ఇంట్లో ఒకటే దానం అని లోపల అనుకుని శ్మశాన దానం ఇంకే దానం ఉండదు ఇప్పుడు దానం ఇస్తున్నావా అనుకుని నిజమేనా అండి హై బాబోయ్ నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది రేపు పంచమండి రేపు వచ్చి సంకల్పం చెప్పించి దానం పుచ్చుకుంటానన్నాడు ఈయన ఆయాసంగా వెంటైనా ఎల్లయ్యా పొలయ్య రమ్మని ఊళ్ళో వాడిన నలుగురు పిలిచి ఏమండి పురోహితుల వారు రేపటిదాకా ఆగనం ఈ క్షణమే వీరందరి సన్నిధానంలో ఎంతమంది సాక్షులుగా మీకు గోదానం చేస్తాను పుచ్చుకుంటారా లేదా అనగానే అసలు మీకు ఈ సంకల్పం రావడమే గొప్పతీదండి పోసేయండి నీరు అన్నాడు ఆయన వెంటనే ఈయన ప్రెసిడెంట్ గారు కాసి నీళ్లు పెట్టుకొచ్చి అందరూ చూస్తూ ఉండగా నేను గోదానం చేస్తున్నాను మీరే సాక్షుడు అని నేను నీళ్ళు చేతిలో పోసి గోదానం అన్నట్ట పాపం అమాయకుడు అలాంటి వాడు ఆ పురోహితులు వారు అందుకని ఆనందంతో పొంగిపోయాక ఎక్కడుందండి నా గోవు అన్నట్ట ఇలా రాయ అని తీసుకొచ్చి అది గో ఆ గోవే నీది అన్నాడు ఇప్పుడు మళ్ళీ పడిపోయాడు ఆయన ఆవు చచ్చిపోతుంది అక్కడ ఓ పక్కన ఈ ఆవు నేను ఇచ్చే దుర్మార్గుడు అప్పుడు ఆయన తెల్లబోయి అయ్యా ఆ ఆవు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుంది అండి అంటే నేను బతికున్నది చచ్చిందనలేదుగా గోదానం చేస్తానన్నాను ఇంకా దాని ముక్కులో కాస్త ఊపిరి ఉంది అంత ఎంతో ప్రాణం ఉంది ప్రాణం ఉన్నదాన్ని నీకు దానం చేశాను చచ్చిందని చేయలేదు కదా ఆ ఆవు నీదే ఏ సంబంధం లేదు పట్టుకుపో అన్నట్ట హరితోర్మార్ కూడా నీవు దానం చేస్తానన్నప్పుడే నాకు రవ్వంత అనుమానం రావాల్సింది ఏదో ఆవు వస్తుంది కదా అనుకుని ఆనందంతో పుచ్చుకున్నాను చివరికి గోదానం ఇస్తానని ఈ చచ్చిన ఆవుని బయటికిడ్చడానికి పది రూపాయలు తగలబెట్టిస్తావా అని మనసులో బాధపడ్డాడు ఆయన అనుకుని ఆ ఆవు దగ్గరకు వచ్చి చూశాడు దీని పరిస్థితి ఏమిటని అది అంటోంది ఈయనకి కొంచెం ఆయుర్వేదం వైద్యం వచ్చండు అవి పశు వైద్యం కూడా వచ్చు విషయం అర్థమైపోయింది దానికి దానికి ఏంటంటే కొంచెం కఫం గొంతు కట్టబడింది తప్ప నిజానికి అది చావట్లా ఓహో ఇదే అనుకున్నాడు ఆయన వెంటనే బయటికి వెళ్ళి ఉత్తరేణావుకులు ఆవుకులు దురదగుండావుకులు ఈ రెండావుకులు పట్టుకొచ్చి వాటి పసరు పిండి ఆ ఆవు ముక్కుల్లో పోయిగానే అని తుమ్మింది అది వెంటనే దాని గొంతుకులో ఉన్న కఫం కింద పడింది టెక్కని లేచి నిలబడిపోయింది ఆవు ఆవు లేచి నిలబడగానే ఢామ్మని శబ్దమైంది ఏమిటి పక్కన ఈయనొచ్చి పెరాలసిస్ వచ్చి పడిపోయా సర్పంచ్ గారు అయిపోయాడు అయ్యయ్యో ఓ రూపాయి ఇచ్చి ఈ పురోహితుల ద్వారా ఈ గోవుకి వైద్యం చేయించుకుంటే వెయ్యి రూపాయలు గోవు మిగిలేదు ఈ గోవుని దానం ఇచ్చాననే వెంగతో వెంటనే డామని పడిపోయిన లేవలే చచ్చిపోయిన తర్వాత అలాంటి వాళ్ళు ఉంటారు లోభులండి పరమలోభులట అందుకనే మరీ గాయ్ బామన్కే హాత్ చచ్చిన ఆవుని దానం చేసేటటువంటి దుర్మార్గులు తయారవుతారట అందుకని ఈ కలియుగం వచ్చే ముందు ఏది ద్వాపరయుగం చివరిలోనే రాగ లోభ రాగద్వేషాలతో బట్టి లోభం కూడా పట్టుకుంటుంది పిసిని గుట్లు తయారైపోతారు ప్రతి వస్తువు మీద వ్యామోహం ఉంటుంది ఆ తర్వాత వధ చంపడం మొదలు పెడతారు ఇటువంటి ఈ దుర్మార్గుల్ని చూచి శ్రీ మహావిష్ణువు జాలిబడి సత్యవతికి పరాశరునికి వేదవ్యాసుడనే పేరుతో శుభముహూర్తంలో జన్మించాడు అదే ఆషాఢ పూర్ణిమ అదే గురు పూర్ణిమ అని పిలువబడుతోంది మొదటి గురువు మనకి కృష్ణుడి తర్వాత అవతారాల్లో వేదవ్యాసులు అన్నమాట ఆషాఢ పూర్ణిమకి అంత విలువ ఉన్నది ఆ రోజు గురువుని పూజించాలి ఎందుకనే ఆయన ఆషాఢ మాసంలో పూర్ణిమ నాడు యమునా నదీ తీరంలో సరిగ్గా ద్వీపంలో పుట్టాడు గనక ద్వైపాయనుడు అన్నారు ద్వీపంలో పుట్టాడు గనుక ఇసుక తిన్నులో పుట్టాడు గనక ద్వైపాయనుడు ఆయన కూడా కృష్ణుడిలా నీలంగా ఉంటాడు గనక కృష్ణ ద్వైపాయనుడు అన్నారు వేదములను విభజించటం వల్ల వేదవ్యాసుడు అన్నారు విభజ్య वेदान् चतुरः शिष्यानध्यापयत्पुरा